కుమార్ రాజా గారు సాధించిన రికార్డ్ మరియు ఆరోగ్యమే మహాభాగ్యమనే సిద్ధాంతాన్ని నిజం చేస్తూ ప్రజల ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టి ఒకే రోజున రెండు ఆయుర్వేద బ్లాక్లు శంకుస్థాపన చేసి రానున్న వంద రోజుల్లో అన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేనున్నారు. అంతేకాదు, ఆరోగ్య సంక్షేమం, అభివృద్ధి, ప్రగతి కోసం నిరంతరం పనిచేసే మీ సేవకుడు మన వర్ల కుమార్ రాజా గారు. నాడు ఇచ్చిన హామీ నేడు రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా నిధులతో అప్పుడు మన ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా గారు అనునిత్యం ప్రజాహితం, నియోజకవర్గ సేవకే తన జీవితం అంకితం చేస్తున్న మీ సేవకుడు మీ ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా గారిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు తెలుగుదేశం కార్యాలయం, పామర్రు. బ్లాకు శంకుస్థాపన చేసి వంద రోజుల్లో అన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేనున్నారు. అంతేకాదు, ఆరు కోట్ల రూపాయలతో పామర్రు సిహెచ్సి హాస్పిటల్ నిర్మాణం, పేద ఉపాధి మరియు సౌకర్యాల నిమిత్తం నిమ్మలూరులో బెల్ కంపెనీ, ఐనంపూడి గ్రామంలో ఎంఎస్ఎంఈ పార్క్ ద్వారా రానున్న రోజుల్లో యువతకు ఉపాధి, పామర్రులో నూతన బస్ స్టేషన్, ఫైర్ స్టేషన్ నిర్మాణం మరియు శిథిలావస్థ.
స్టార్ట్. అందరికీ నమస్కారం. అనది కాలంలోనే పామర్రు ప్రగతి పదంలో ఎలా పరుగులు తీస్తుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మొన్నటికి మొన్న సంక్రాంతికి ముందన్నాం, అదే టైంకి బ్రహ్మాండంగా అయ్యంకి కూచిపూడి, కూచిపూడి టు మొవ్వ రోడ్డు ఏ రకంగా చేశామో ప్రజలందరూ కూడా పండగ ముందే వచ్చింది, సంక్రాంతి పండగ ముందే వచ్చిందన్న సంతోషం వ్యక్తం చేశారు. ఈరోజు సరిగ్గా పద్దెనిమిది ఇరవై నెలలు పూర్తయ్యే సమయానికి ఇచ్చిన మాట ప్రకారం నియోజకవర్గ వ్యాప్తంగా ఒకేసారి పంతొమ్మిది పనులు ప్రారంభం, కొన్ని పనులు శంకుస్థాపన, బీటీ మరియు సీసీ రోడ్డు పంతొమ్మిది వర్కులు ఒకేసారి దాదాపుగా తొమ్మిది కోట్ల నిధులతో పామర్రు నియోజకవర్గంలో శంకుస్థాపనల పనులు ప్రారంభించడమే కాదు, ఈ ఫిబ్రవరి నెలాఖరు కల్లా ఈ పనులన్నీ కూడా పూర్తి చేస్తామని నూటికి నూరు శాతం తెలియజేస్తున్నాం. పంతొమ్మిది పనుల్ని తొమ్మిది కోట్ల వ్యయముతో పామర్రు నియోజకవర్గంలో ఒకేసారి పనులు శంకుస్థాపనలు చేస్తూ నెలాఖరు కల్లా అంటే దాబో రాబోయే మూడు వారాల్లో ఈ పనులన్నీ పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఇది పామర్రు చరిత్ర.
పామర్రు ప్రగతి పథంలో పరుగులు తీస్తుందంటానికి ఇది ఒక ఉదాహరణ. సరిగ్గా వారం రోజుల క్రితం ఇరవై తొమ్మిది హెల్త్ క్లినిక్ ఏ రకంగా శంకుస్థాపన చేశాం, ఏ రకంగా కొన్నిటికి స్లాబులు పనులు పరుగులు తీస్తున్నాయి. రాబోయే రెండు మూడు నెలల్లో ఆ పనులన్నీ కూడా ఆ హాస్పిటల్ ప్రజలకు అంకితం చేస్తూ ఎలా ప్రారంభించబోతున్నాం. అదేవిధంగా మీరు చూస్తున్నారు కదా హాస్పిటల్ వ్యవస్థ, ఫైర్ స్టేషన్, బస్ స్టాండ్, లేకపోతే ఆరు వందల సీసీ ఇంటర్నల్ రోడ్లు, అరవై కోట్ల వ్యయంతో ఆర్అండ్బి రోడ్లు, వీటన్నిటితో పాటు ఎంఎస్ఎంఈ పార్క్ ఉద్యోగ అవకాశాల కోసం యువతకి, అదేవిధంగా ఆలయాల మరమ్మత్తు, మన హైందవ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఆరున్నర కోట్లతో శాంక్షన్లు తీసుకొచ్చాం. వీటన్నిటితో పాటు పామర్రు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇతర అవసరాలు, సంక్షేమ అభివృద్ధి భవిష్యత్తుని కాపాడుకుంటూ ఈరోజు ముందడిగేస్తున్నాం. చాలా సంతోషంగా సంతృప్తిగా ఉంది. మన దళిత బడుగు బలహీన వర్గాల బీసీ ఎస్సీ పిల్లల కోసం ప్రత్యేకంగా వేరే హాస్టల్ వసతుల కోసమే పన్నెండు కోట్లు కేటాయించాం. ఆ పనులు ప్రారంభమయ్యాయి, కొన్ని త్వరలో శంకుస్థాపన చేయబోతున్నాం. అంతేకాదు అంతేకాదు ఆరోగ్యమే మహాభాగ్యం అని కూడా ఇటీవల హెల్త్ బ్లాకులు కూడా మనం శంకుస్థాపన చేసాం. మనమే ఆ హెల్త్ యూనిట్ ల్యాబొరేటరీలు కూడా తోట్లవల్లూరు మొవ్వలో ప్రారంభం చేసాం. ఈరోజు నేను తెలియజేసే ఈ పంతొమ్మిది బీటీ రోడ్లు, దీంట్లో ఆరు సీసీ రోడ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా శరవేగంగా ఈ నెలాఖరులోపు పూర్తి చేసి పామర్రు ప్రజలకి అంకితం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన విచ్చేసిన మొవ్వ మండల నాయకులందరికీ, అదేవిధంగా ఇతర మండలాల నుంచి కూడా వచ్చిన నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలు ఇచ్చిన బాధ్యత, ప్రజలు పని చేయమని ఒక బాధ్యత ఇచ్చారు. ఆ పని చేస్తున్నాం తప్ప, ఆ పని మీదే శ్రద్ధ పెడుతున్నాం తప్ప, ప్రగతి సాధించడానికి అహర్నిశలు కృషి చేస్తున్నాం తప్ప, ప్రజల యొక్క సమస్యలని చట్టసభల్లో మన గళం ఇప్పించడానికి అసెంబ్లీలో దాదాపుగా ఇప్పటికే ఈ పద్దెనిమిది నెలల్లో పది సార్లు ప్రజల సమస్యలు, శ్మశాన వాటికలు కానీ, ఇంటర్నల్ రోడ్లు కానీ, శిథిలావస్థల వంతెనలు కానీ, అదేవిధంగా ఇదే మొవ్వకు సంబంధించి ఆ స్టేడియం విషయంలో కానీ, లేకపోతే కోర్టు విషయంలో కానీ, లేదా ఇంకోటి ఇంకోటి అన్నీ కూడా అభివృద్ధి పదంలో పరుగులు దించడానికి అహర్నిశలు ఈ కుమార్ రాజా అతి సామాన్యుడు కృషి చేస్తున్నాడని తెలియజేస్తూ, మరి విపక్షం ఏ రకంగా విషం చిమ్మటానికి కడుపు మంట ఆవేదనతో, అసహనంతో, ఫ్రస్ట్రేషన్తో ఉందనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒక వేలు చూపిస్తున్నారు, నాలుగేళ్ళు వాళ్ళకు చూపిస్తున్నారు, మర్చిపోతున్నారు. వాళ్ళు ఏదో తప్పులు ఎతుకుదాం, ఏదో కొండను తవ్వి ఎలుకను పెట్టాం, ఏదో ప్రయత్నం చేయాలని చూస్తున్నారు తప్ప, ప్రజలందరూ కూడా ఈరోజు ఏ రకంగా వాళ్ళని ఈర్ష్యించుకుంటున్నారు, ఏ రకంగా ఇంత దుర్మార్గపు నీచ రాజకీయాలకి విపక్షం ఒడిగట్టింది. ఏదో పంపుల దగ్గర లేకపోతే బిందెల దగ్గర కొట్టుకున్న దిగజారుడు ఓడిపోయిన వార్డు మెంబర్ కూడా చేయని కామెంట్స్ ఇక్కడున్న విపక్షం చేస్తుందంటే ప్రజలందరూ కూడా వాళ్ళు చూసి జాలిపడే పరిస్థితులు ఉన్నాయి. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ప్రజలు ఇచ్చిన సమయం అభివృద్ధి, అభివృద్ధి చేయాలా. మళ్ళీ ఎన్నికలు వస్తే ప్రజలే న్యాయ నిర్ణేతలు, ఏమి కావాలో, ఎవరు కావాలో, ఎలా పనిచేశారో వాళ్ళకి సంతృప్తి ఉంటే కూటమికి మళ్ళీ పట్టం కడతారు, అసంతృప్తి ఉంటే వేరే డెసిషన్ తీసుకుంటారు. అంతేగాని ప్రతిరోజు రాజకీయమే, నీచ రాజకీయమే, ప్రతిరోజు కుట్రలు కుతంత్రాలతో ఈ విపక్షం ఇంకా ఇంకా విషం చిమ్మే ప్రయత్నంలో ప్రజలే రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్తారు అని తెలియజేస్తూ అభివృద్ధి పదంలో నడుస్తున్న మా ఈ ప్రగతిని, ఈ అభివృద్ధిని ఎవరు అడ్డుకోలేరు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక చరిత్ర సృష్టిస్తున్నాం. ఈరోజు ఎటు చూడండి, అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ కొత్త వ్యవస్థను తీసుకొచ్చాం. రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో అందరూ కూడా తెలంగాణ, కర్ణాటక లేకపోతే తమిళనాడు ఉద్యోగ అవకాశాలు కాదు, ఆంధ్ర రాష్ట్రం అమరావతి, విశాఖలో ఉద్యోగ అవకాశాలు పెరగబోతాయి, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది అని అందరూ కూడా సంతోషం, సంతృప్తి వ్యక్తం చేస్తున్న తరుణంలో చివరికి చివరికి సాక్షాత్తు తిరుమల దేవస్థానం కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి గారి యొక్క లడ్డూ ప్రసాదాన్ని కూడా అవహేళన చేశారు, అపచారం చేశారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్వామి వారి ఆగ్రహానికి మళ్ళీ వీళ్ళు గురిగా ఒక తప్పదు అని కూడా వాళ్ళకి హితవు పలుకుతున్నా. ఇప్పటికైనా మారండి అని విపక్షాలను కోరుకుంటున్నా. అందరూ కలిసి మంచి సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. అభివృద్ధి పదంలో మీరు కూడా మీ వంతుగా సహకరించండి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, అమరావతిని పరుగులు తీద్దాం, పోలవరాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకొచ్చి రాష్ట్రం సస్య శ్యామలంగా ముందుకు తీసుకెళ్ళటానికి అందరూ కూడా రాష్ట్రం, నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి అందరూ కలిసి రావాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.